గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, నా బాల్యము, నేను ఎక్కడి నుండి ఎటుపోయాను, ఎక్కడి నుంచి ఎలా డెవ డెవలప్ అయ్యాను, దాని తర్వాత ఆధ్యాత్మిక విద్యలో ఎలా రాణించాను, దాని తర్వాత ఎలా నేను చేసుకుంటూ వచ్చాను. ఈ ఈరోజు వీడియో షార్ట్కట్లో అలా చెప్తే బాగుంటుంది. చాలామంది సాధకులకు కూడా ఈ విధంగా ఓహో మనం కూడా చేయవచ్చా అనే ఆలోచన కలుగుతుందనే భావంతో ఈరోజు ఈ వీడియో చేయటం జరుగుతుంది. నా జననం వచ్చి పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరం నా జననం, నేను జన్మించటం జరిగింది. అది సిద్దిపేట జిల్లా, అప్పుడు వరంగల్ ఉండే, ఇప్పుడు మార్పులు వచ్చేసినాయి. వరంగల్ జిల్లా బైరాన్పల్లి, ఇప్పుడేమో సిద్దిపేటకు వచ్చింది, అది సిద్దిపేట జిల్లాకు వచ్చింది. అప్పుడేమో వరంగల్ జిల్లాకు ఉండేది. బైరాన్పల్లిలో నేను మా అమ్మమ్మ ఊర్లో పుట్టడం జరిగింది. తదనంతరము కొన్ని ఐదు సంవత్సరాల వయసు కాగానే అప్పుడు మా నాన్నగారు అక్కడ సోలాపూర్లో ఆ చెద్దర్ల బిజినెస్ ఉండే కదా, అది రంగుల దేటి కార్ఖాన్లు ఉంటాయి, పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ ఉంటాయి, దాంట్లో పనిచేసే పనిచేసేటువంటి వాడు. మా నాన్నగారి పేరు రామయ్య గౌడు, మా అమ్మ పేరు ఏమో పోచమ్మ. దాని తర్వాత మాకు మా నాన్నగారికి ముగ్గురు సంతానము, ఇద్దరు కొడుకులు ఒక బిడ్డే అన్నట్టు. నేను అందరిలో చిన్నవాడిని. పెద్ద కొడుకు వచ్చి జనార్దన్ గౌడు, తర్వాత మా అక్క సుశీల, తర్వాత నేను. నా పేరు నరసింహ గౌడ్ అంటారు. ఇప్పుడేమో ఆధ్యాత్మికలో వేరే పేరు ఉంది కనుక అలా మేము చేస్తుంటే చిన్నప్పుడే మాకు అక్కడ మా నాన్నగారు పిలవటం జరిగింది. మా అమ్మ, మేము, మా అన్న అంతా మేము అక్కడ సోలాపూర్కి వెళ్ళటం జరిగింది. అక్కడనే కొంచెం పెరిగి విద్యాభ్యాసం కూడా అక్కడ మరాఠీ మీడియం కనుక అక్కడ తెలుగు లేదు, కొంత అక్కడ మరాఠీ కూడా చదవటం జరిగింది. అది పెద్దగేం చదవలేదు, టెన్త్ క్లాస్ వరకే చదివి తదనంతరము మాకు మ్యారేజ్ కూడా ఇరవై సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే అయింది. మళ్ళీ అక్కడ రెండు మూడు సంవత్సరాల నుండి మళ్ళీ హైదరాబాద్కు రావటం జరిగింది. మా అన్నగారు మొదలే హైదరాబాద్కు వచ్చి ఇక్కడ సెటిల్ అయింది కనుక మేము కూడా ఇక్కడ హైదరాబాద్లో జీడిమట్ల ఏరియాలో షాపూర్ నగర్లో మేము సెటిల్ అవ్వటం జరిగింది. దాని తర్వాత నేను ఇంకా లగ్గమైంది, అవి ఇవి పనులు చేసుకుంటున్నాను. దాని తర్వాత హోమ్ గార్డ్గా జాయిన్ అయ్యాను. అక్కడ టెన్ ఇయర్స్ చేశాను. తర్వాత అలా చేసుకుంటూ వచ్చాము. తర్వాత ఈ ఆధ్యాత్మిక విద్యలో మనకు పెద్దగా ఏం తెలియదు అన్నట్టు, భజనలు ఏం తెలియదు. చాలామంది అక్కడ షాపూర్ నగర్లో భజన చేసేటువంటి వాళ్ళు, వాళ్ళని చూసి అమ్మ వీళ్ళు ఎంత భక్తులు మహానుభావులు నేను అనుకునేవాడిని. వాళ్ళు బేస్తారం బేస్తారం భజన జరిగేది అన్నట్టు. వాళ్ళు పోయేవాడిని కాదు, అలా చూసుకుంటూ వచ్చేవాడిని. తదనంతరం నేను అక్కడ సెక్యూరిటీ సూ సెక్యూరిటీ సూపర్వైజర్ చేసేటప్పుడు ఒక గురుగారు నాకు తారసపడటం జరిగింది. ఇది దైవలీలనే, మనకు అసలు భక్తి కానీ ముక్తి కానీ ఏం తెలియదు కానీ సత్యంగా మాట్లాడేవాడిని. నా క్వాలిటీస్ ఏంటంటే నిజం మాట్లాడాలి. నాకు మొదటి సందే అది పుట్టుకతో వచ్చినటువంటిది. ఏ గుళ్ళు గోపురాలు నేను చూడటానికి పోయినా కానీ ఎక్కడే మొక్కేవాడిని మొక్కేవాడినే కానీ నాకు ఇది కావాలని కోరేవాడిని కాదు. చిన్నప్పటి సంది నాకు అదొక అలవాటు అన్నట్టు. ఆ దేవుణ్ణి చూడటానికి, ఆ అందాచందాలు చూడటానికే వెళ్ళేవాడిని కానీ నాకు ఇది కావాలి భగవంతా అని నేను ఏ రోజు కోరలేదు. అలాంటి క్వాలిటీస్ ఉన్నప్పుడు నేను మెల్లమెల్లగా అలా చేస్తుంటే నాకు గురుమూర్తి తారసపడ్డాడు. ఆ సత్యనారాయణ నాయుడు స్వామివార్లు అనేవారు. ఆయన చూస్తే సింపుల్గా ఉండేవాడు అన్నట్టు. శ్రీకాకుళం డిస్టిక్ దుగ్గవలస గ్రామం అతనిది. ఇప్పుడు సర్గ్యూలు అయిపోయారు, పరంపది చెందారు. అతను డ్రామా మాస్టర్. మొదట్లో డ్రామాలు నేర్పుతూ అనకాపల్లి, తుని, అనకాపల్లి అక్కడ విశాఖపట్నం సైడు వచ్చి డ్రామాలు నేర్పేవాళ్ళు. ఆరారు నెలలు ప్రాక్టీస్ ఇచ్చి డ్రామాలు నేర్పించేటువంటి వాళ్ళు మా గురువుగారు. తర్వాత ఆయనకు గురు తారసపడి ఆ గురుమూర్తి ఈయనకు ఉపదేశం ఇవ్వటము, అది అచల పరిపూర్ణ సాంప్రదాయం. ఈయన అన్ని సప్త స్వరాలు వస్తాయి కనుక ఈయనకు అన్నీ తెలుసు. గయపు నాటకము, రామాయణం, భారతం ఇవన్నీ చదివి ఉన్నాడు కనుక గురుబోధ ఇచ్చిన తర్వాత ఆ గురువుగారు ఒకటే ఒకటి చెప్పారంట. ఎక్కువ మాట్లాడే వాళ్ళు కాదు వాళ్ళ గురువుగారు. ఇలా సత్యనారాయణ గారు ఇలా అన్నాడంట. ఇలా అంటే సప్పుడు లేదు, ఆ సప్పుడు లేదు కదా ఒక్క చేతితో కొడితే, అవును అవును స్వామి అన్నాడంట. ఇట్లా సప్పుడు వస్తుంది, ధ్వని వస్తుంది. ఆయన సూక్ష్మంగా చెప్పాడు అన్నట్టు, ఒకటి ఉంటే సప్పుడు లేదు, రెండు ఉంటే సప్పుడు ఉంది. ఈ రెండే ప్రపంచం నాయన, ద్వంద్వం ఇది. ఈ ద్వంద్వాన్ని దాటితే ఏకంలోకి వెళ్ళినప్పుడు సప్పుడు ఉండదు, నిశ్శబ్దో బ్రహ్మ ఉచ్యతే, నువ్వు ఆ బ్రహ్మాన్ని తెలుసుకుంటావని ఊరికే సూక్ష్మంగా చెప్పటం జరిగింది. మా గురువుగారు అన్ని విషయాలు తెలుసు, డ్రామా ఏ వేసి ఏపించేవాడు కదా. భగవద్గీత అంతా చదివాడు. ఏంది దీని విషయం ఏంటంటే, ఓహో ఇది బయట లేదు, ఇన్నర్లో ఉంది, లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళాలంటే మనస్తత్వం ఎలా ఉండాలి, చిత్తప్రజ్ఞ లక్షణం ఎలా ఉండాలి, అవన్నీ మా గురువుగారు చదివి నోటికి నేర్చుకొని అధ్యయనం స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసిన తర్వాత అక్కడ తుని అనకాపల్లి సైడు డ్రామాలు వేపిస్తూ ఈయన నిరంతరం ధ్యానమగ్ధుడై శరీరం మీద మమకారం లేకుండా ఈ జడలు కింది వరకు ధరించి ఉన్నాడు అన్నట్టు. మమకారం లేదు అసలుకి, కటింగ్ చేసుకోవటం లేదు, నిరంతరం అదే ధ్యాసలో ఉన్నాడు.
కరెక్ట్గా ఐదు సంవత్సరాల వయసు వచ్చి ఐదు సంవత్సరాలు అయింది గురువుగారు చెప్పిన తర్వాత. మళ్ళీ ఆ గురువుగారు ఏంటంటే తిరుగుతూ తిరుగుతూ మళ్ళీ ఆ గ్రామానికి రావటం జరిగింది. ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇట్లా శిష్యవర్గం ఉంటారు కాబట్టి మళ్ళీ ఆ ఊరికి వస్తే ఈ మా గురువుగారు మళ్ళీ దర్శనం చేసుకున్నాడు ఆ గురువుగారిది. అప్పుడు ఆ గురువుగారు చెప్పారు, అదిగో కనపడుతుందండి నాకు, సూక్ష్మంగా అంతరంగా కనపడుతుంది అని చెప్పాడు. అప్పుడు అతను ఖిన్న అయిపోయాడు, ఇది ఐదు సంవత్సరాలకు ఇలా ఎలా వస్తుంది, కఠోరమైన తపస్సు చేస్తే కానీ రాదే, ఇది ఎలా వచ్చింది? అతను పెద్దగా నమ్మలేదు దాని గురించి. మా గురువుగారు చెప్పిన దాని గురించి పెద్దగా నమ్మలేదు, ఎందుకంటే అంత ఈజీ వచ్చేది కాదు. కానీ ఈయన కఠోరమైన తపస్సు చేశాడు, నిరంతరం అందులోనే ఉండిపోయాడు అన్నట్టు. మా గురువుగారు ఏం చెప్పాడు అంటే, ఎప్పుడైతే ఆత్మసాక్షాత్కారం అయిందో అంతటా నిండు నికృతమైనటువంటి స్థితి లక్షణాలు ఉన్నదో అది ఎప్పుడైతే కనపడ్డదో మళ్ళా దాన్ని అద్దంలాగా పోకుండా ఎప్పటికీ ఉండేటట్టు నిరంతరం ఉండేటట్టు మళ్ళీ ఐదు సంవత్సరాలు దాన్ని నీట్గా చేసుకున్నాడు అన్నట్టు అద్దాన్ని. ఆ నీట్గా మీరు అనొచ్చు, నీట్గా చేసుకోవటం ఏమైనా ఆత్మదర్శనమైన తర్వాత ఇంకా నీట్గా అంటే ఆ స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఫుల్ క్వాలిటీగా ఉండదు అన్నట్టు, దాని యొక్క అంశం కనపడుతుంది, చైతన్య అంశం అది అది కూడా అంతటి ఉంటుంది కానీ అది ప్యూ ప్యూరిటీ ఉండదు అన్నట్టు. అంటే దాన్ని నీట్గా ఇంకా పోకుండా ఇంకా ధ్యానం చేస్తేనే వస్తుంది మళ్ళీ పోతుంది అనే భావన లేకుండా నిరంతరం నీలోపట జ్ఞాన నేత్రాలు ఉదయించినప్పుడు ఇంకా నీట్గా అద్దంలా అలా కడు కడిగి కడిగినప్పుడు ఇంకా అది పోదు అన్నట్టు. నడుస్తున్నా తింటున్నా సోకుతున్నా ఏదైనా అప్పుడు జ్ఞాననేత్రాలు ఉదయించి నీ మనసు చిత్తప్రజ్ఞ లక్షణం వచ్చి ప్యూరిటీ వచ్చేసేసి నిశ్చల తత్వం వచ్చినప్పుడు నిరంతరం అందులోనే ఉంటావు. అలా చేయటానికి ఐదు సంవత్సరాలు ఆత్మసాక్షాత్కారం అయింది. దాని తర్వాత ఆత్మసాక్షాత్కారాన్ని మళ్ళీ పోకుండా నిండుగా అలా ఉండేటట్టు మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు పట్టింది. పది సంవత్సరాలు కంప్లీట్ చేసింది. చాలామంది చేయలేరు పది సంవత్సరాలు, అంత ఈజీ అయిన పాయింట్ కాదు. ఇప్పుడు రమణ మహర్షి పన్నెండు సంవత్సరాల వయసులో ఆత్మసాక్షాత్కారం అయింది. కానీ దాని తదనంతరం కఠోరమైన సాధన చేశాడు. జర్రీలు గడిచినా తెలియలేదు, మత్తులో గాఢ వైరాగ్యంలో ఉన్నాడు అతను. ఎన్నో సంవత్సరాలు మౌనం పాటించాడు. మామూలు మౌనం అది, సామాన్య మౌనం అది. పన్నెండు సంవత్సరాలు అంటే అది అంత ఈజీ అయినటువంటిది కాదు. అతనికి పూర్ణస్థితి వచ్చేసింది అన్నట్టు అది. అట్లనే మా గురువుగారు చెప్పటం వల్ల నేను కూడా ధ్యానము చేయటం అంత ఈజీ నాకు కూడా కాలేదు. చాలామంది శాస్త్రం నేర్చినటువంటి వాళ్ళు, కొంత గురువులు, గురువు శిష్యులు వీళ్ళంతా కూడా ఎంతసేపు శాస్త్రవచనాలు మాట్లాడటం, సత్సంగాల పద్యాలు పాడటము, పాటలు పాడటం, శ్లోకాలు పాడటం ఇదే గొప్పతనం అనుకొని ఒకరినొకరు భావించుకొని వెళ్ళిపోయేటువంటి వారు. తర్వాత భజనలు చేసేవాళ్ళు, సత్సంగాలు చేసేవాళ్ళు ఎంతసేపు ఆ వాదనలు తప్ప దాన్ని ఆచరిస్తామన్నటువంటి ఎవరు సామాన్యంగా ఆచరించేటువంటి వాళ్ళు కారు. నేను అప్పుడు చెప్పేవాళ్ళు, మనం ఆచరించవచ్చు కదా, మనం కూడా దర్శించవచ్చు కదా, ఏముంది, అందరికీ అవకాశం ఉంది, అందరిలోని ఆ పరమాత్మ ఉన్నాడని చెప్తున్నారు కదా, మనం ఎందుకు తరిచి బయటకు తీయకూడదు, మనకు ఆ అనుభూతి ఎందుకు రాకూడదు అంటే వాళ్ళు నన్ను ఎప్పుడూ నెగిటివ్గానే మాట్లాడేవాళ్ళు, ఎప్పుడూ నన్ను తిరస్కరిస్తూ వచ్చారు. నీతోటి ఏమైతే పెద్ద పెద్దలతో కాదు, మేము ఆల్రెడీ ఆత్మసాక్షాత్కారం అయింది అది ఇది చెప్పుకునే వాళ్ళు, కానీ దాని అనుభూతి వాళ్ళకు తెలియదు. నేను మా గురువుగారికి చెప్పాను, అయ్యా ఇది ఎట్లా మరి అంటే, ఏం లేదు, కేవలం ధ్యానం చేస్తూ ఉండాలి, అది ఏమన్నా రాని రాని రాకపోని మనం చేస్తూ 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 పోతూనే ఉండాలి, ఎప్పుడు ఆగకూడదు అన్నారు. ఓహో ఇలా ఉందా దీని కథ, దీనికి ఉన్నటువంటి బేస్ ఇదేనా అని అప్పుడు మనము ఆ గురువుగారు చెప్పిన ప్రకారంగా మార్గం ప్రకారంగా నేను స్టార్ట్ చేశాను. ఏ విధంగా స్టార్ట్ చేశానంటే మీకేమైనా ఉపయోగం వస్తుందనే భావంతో నేను చెప్తున్నాను. పొద్దున్న నుండి మళ్ళీ పండుకునేంత వరకు ఎప్పుడు నీ ధ్యాసతోటే ఉంటాను, ఏ పని చేసినా నీ ఆలోచన చేస్తాను అనే ఒక భావం నేను పెట్టుకొని పొద్దున్న స్టార్ట్ చేశాను అన్నట్టు, ఒక దీక్షలాగా. అది ఎంతవరకు పోతుందో తెలియదు, మనకు ఇన్నర్ నుండి అలా వచ్చింది కాబట్టి మనం దీక్షతో అలా పెట్టుకుంటాం. పెట్టుకున్నాక పొద్దున పది నిమిషాలు అలా జ్ఞాపకం ఉన్న తర్వాత పోతుంది, అర్ధగంట గంట అయింది మనకు గుర్తు లేదన్నట్టు. ఎందుకంటే ఎప్పుడు మనం ఏం ఫీడ్ చేసినాము, ప్రపంచాన్నే ఫీడ్ చేసినాము, రాబోయేదాన్ని ఇంకా ముందు ఏం చేయాలి ఎలా చేయాలి అని ఇది చే ఫీడ్ చేసినాం కాబట్టి మనసు మనకు తెలియకుండా అలా వెళుతుంది. దాని తర్వాత మళ్ళీ గుర్తు వచ్చింది ఒక గంట తర్వాత, అయ్యో మనం ఏం పెట్టుకున్నాం దీక్షలో, మళ్ళీ ఎలా వెళ్ళిపోయింది అని మళ్ళీ దాంట్లో పెట్టడం, మళ్ళీ ఒక పది నిమిషాలు ఉండటం, మళ్ళీ వెళ్ళిపోవటం, ఇలా ఇలా జరుగుతుంది తరచుగా. ఎందుకంటే కంటిన్యూగా అలా మనము భయపడే అవసరం లేదు, ఎందుకంటే మనం మనసుకు ఎక్కువ క్వాలిటీ దాంట్లో నైంటీ పర్సెంట్ ఇచ్చినాం కాబట్టి అది అలానే పరిగెడుతుంటుంది. మనం ప్రాక్టీస్ చేయాలి ఇప్పుడు దానికి, దాన్ని ఇలా తీసుకురావాలి. దాన్ని భగవద్గీతలో కూడా అదే ఉంది, నువ్వు కూకున్నప్పుడు నీ మనసు ఎక్కడెక్కడ పోతుందో మళ్ళీ అక్కక్కడి నుండి మళ్ళీ నీ లోపల పెడుతూ ఉండాలి, ఇలా తరచుగా చేస్తూ ఉండాలి. అదేవిధంగా మనము అలా పోతూ ఉంటే ఒక ఐదారు రోజులు ఇలా సతాయించింది నాకు, రోజు అలా దీక్షలాగా పెట్టుకున్నా కాబట్టి దాన్ని ఎంబడే ఫాలో అవుతూ ఉంటే అప్పుడు గతంలో నాకు పది రోజుల కిందనేమో అది పోయేది తెలిసేది కాదు, ఇప్పుడు పోతున్న సంగతి తెలుస్తుంది. ఓహో ఎక్కడికి పోతున్నావు అని మళ్ళీ ఇక్కడ లోపల పెట్టడం, ఇలా పెట్టడం, ఇలా పెట్టడం పెట్టడం తర్వాత దానికి కొంత అలవాటు అయిపోయింది. అలవాటు అయిపోయి అందులో రుచి కొంచెం తెలియటం, ఎందుకంటే నిశ్చల స్థితి వస్తుంది, నిరంతరం నామజపం జరుగుతుంది, ఎల్లవేళలా ధ్యాస ఉంటుంది, ఏ పని చేసినా కానీ నిమిత్తం మాత్రంగా చేస్తున్నాం కాబట్టి అలా మనకు దాంట్లో ఉన్నటువంటి స్థితి లక్షణాలు దానికి తెలుస్తూ ఉంది. అప్పుడు మనకేమైందంటే మోటుగా చేసాం కాబట్టి గైడెన్స్ మా గురువుగారు చెప్పారు, కానీ మీకు చెప్తున్నాను నేను గైడెన్స్కి ఏంటంటే ఇలా చేయటం వల్ల ఎక్కువ హీట్ అవుతుంది బాడీ. ఓవర్ హీట్ అయినప్పుడు దీనికి చల్ల తాగటం కానీ, పెరుగు జిలగట్టుకోవటం కానీ, ఇంకా నిమ్మకాయ రసం కానీ, ఇంకా ఏదైతే దీనికి కూల్ ఉన్నట్టు చల్లటి వస్తువులు కొంచెం నెయ్యి కానీ వాడుతూ ఉండాలి. అప్పుడు ఆ ఆ వేడిని అది తగ్గిస్తూ ఉండేది. నేను అలా చేయకుండా బాగా బగ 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 మండి అరసమల్లులు కూడా రావటం జరిగింది నాకు. ఎందుకంటే మీ మీకు చెప్పటం ఏంటంటే కొంచెం చిన్న చిట్కనే, కానీ అది పెద్ద ప్రాబ్లం ఇస్తుంది. కనుక మీరు ఎప్పుడూ శరీరాన్ని కూడా నిశ్చలంగా ఉంచాన కూల్గా ఉంచుతూ ఉండాలి ధ్యానపరులు. ఎందుకంటే బాగా మంట పెడతాం కాబట్టి హీట్ అవుతూ ఉంటుంది బాడీ లోపట. అలా ఇలా జరుగుతూ ఉన్నప్పుడు దగ్గర దగ్గర రెండు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు క్రాస్ అవుతుంది. ఇంకా నిరంతరము ఇంకా కంటిన్యూ అయింది అన్నట్టు, అది ఇంకా ఎక్కడ ఆగలేదు. ఇంకా పిచ్చోన్లాగా అందరు పిచ్చోడైపోతారు అనుకున్నారు. నేను ఎక్కడ పోయినా సత్సంగాల్లో భగవంతునే మాట్లాడాలి. వేరే వాళ్ళు మాట్లాడుతుంటారు సత్సంగాల్లో, కానీ మొత్తం ప్రపంచ విషయాలే మాట్లాడుతాం. కానీ నాది ఒక నోటెడ్ ఉంది, నరసింహ ఎక్కడుంటే అక్కడ తత్వ విచారణ జరుగుతుంది అనే ఒక ముద్ర కూడా పడ్డది అన్నట్టు. అంటే ఎప్పుడు నా బ్రెయిన్లో ఉండేది, వాళ్ళ కాదు ఉండేది కాదు. ఎవరైనా మాట్లాడితే కానీ మాట్లాడే వాళ్ళు కారు. సత్సంగం లోపల కూడా ఇవే మాయ మాటలే మాట్లాడేవాళ్ళు. అలా చేస్తూ చేస్తూ నిరంతరం ఐదు సంవత్సరాలకి నాకు ఒకటి తెలియనటువంటి ఒక వింత ఒక మిరాకిల్స్ నాకు రావడం జరిగింది అన్నట్టు. దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాలకి పెద్ద సమయం ఏం పట్టలేదు నాకు. నాలుగు సంవత్సరాల లోపల నాకు ఆత్మసాక్షాత్కారం అయింది. ఆత్మసాక్షాత్కారం ఎలా అయింది అంటే మీకు కొంచెం వివరణ చేస్తాను. అంటే నిరంతరం అందులోనే ఉన్నాం కాబట్టి అలా రాణిస్తూ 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 నేను సెక్యూరిటీ సూపర్వైజర్గా ఉన్నప్పుడు నాకు ఆ భగవంతుడు కూడా పెద్ద బిజీ అయినటువంటి స్థితి ఏం కాదు, నాకు డ్యూటీ వచ్చింది. అంతా ఆ భగవంతుడే నడిపాడు నాకు వెనుక ఉండి. నా దగ్గర ఎవరు ఉండేవారు కాదు, నిశ్చల స్థితి ఉండేది అన్నాడు. దానికి మనం ఏదైతే ఆలోచిస్తున్నామో ఆ ప్రకృతి మనకు దగ్గరుండి అది నడిపిస్తూ ఉండేది. ఇంట్లో ఫ్యామిలీ గడిచేది, నాకు కూడా ధ్యాన స్థితి బాగా కుదిరేది అన్నట్టు. ఇక ఒక ఫ్యాక్టరీలో ఉన్నప్పుడు ఆత్మ సాక్షాత్కారం గురించి మీకు చెప్తాను. ఆ రోజు బాగా సుఖమయంగా ఉంది. దానికన్నా ముందే నాకు ఏమొచ్చినాయి అంటే నాలుక మీద తీపి పడటం అప్పుడప్పుడు కంటిన్యూ ఉండటం లేదన్నట్టు. దాని తర్వాత దశ విధానాలు వచ్చాయి. ఇవి వచ్చే ముందు ఆత్మసాక్షాత్కారం ముందు ఇవి జరిగినాయి అన్నట్టు. దాని తర్వాత ప్రకృతిలో ఒక అందం సౌందర్యం ఉన్న వీడియోలో చెప్పాను. ఆ సౌందర్యం అంతటా నిండి నికృతమై అలా కనపడేది అన్నట్టు. అలా కనపడుతున్నప్పుడు నాకు రాత్రి కరెక్ట్గా ఆ రోజు పోతుంటే ఇట్లా తలకాయ ఇట్లా పైకి అయినప్పుడు ఒక సుఖంలాగా కనపడుతుంది. ఏంద్రా ఇది కొత్తగా కనపడుతుంది, ఒక విషయం ఏంది ఇది అని నేను అలా మౌనంగా ఉన్నాను. ధ్యానం మాత్రం నిరంతరం అలా ఉండేది నాకు. డ్యూటీలో కూడా నిరంతరం నామజపం జరుగుతూ ఉండేది అన్నట్టు.
దాని తర్వాత అలా టైం అయింది, పది పదకొండు గంటల వరకు నేను కుర్చీలో కూకొని ఉన్నాను. నైట్ డ్యూటీ కదా, అలా కుర్చీలో కూకొని ఉంటంగానే అంతకన్నా ముందు నాకు మీకు చెప్పాలి, మా గురువుగారు చెప్పేవారు, ఆనందం బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి అంటే ఇది ఎలా ఉంటుంది, నేను స్వయంగా అనుభవిస్తాను. మా గురువుగారు చెప్పారు, ఇది కోట్ల రూపాయి ఇచ్చినా ఇది దొరకది, ఈ ఆనందము ఎంత ఆనందమో మనం చెప్పలేము, అనంతమైనటువంటి ఆనందం ఉందని ప్రతిరోజు నాకు చెప్పేవాడు. నాకు బోర్ వచ్చేది, ఏంద్రా ఈ ఆనందం ఏంది, నేను శరీరమే ఆయన శరీరమే, ఆనందం ఆనందం అంటాడు, అదిగో పరమాత్మ కనబడుతుంది, ఇట్లా చూసినప్పుడే మనకు దర్శనమైనట్టు, లేకపోతే కాదు అనేవాడు. ఇది ఏంది అని చూస్తే ఆ రోజు నాకు రాత్రి నాకు సాక్షాత్కారం అయినప్పుడు రూపం ఏం లేదు, కానీ స్పష్టంగా కనపడుతుంది. ఏంటంటే సూ సూక్ష్మంగా ఒక చైతన్యం ఎలా ఉందంటే నీట్గా, ఇప్పుడు మంచు కురిసినప్పుడు మంచు ఏమో కప్పివేస్తుంది, అవతల దాన్ని పెద్ద కనపడనిది. ఇది ఏంటంటే సూక్ష్మంగా ఉంటుంది కాబట్టి ఇంకా క్లియర్ కనపడుతుంది, ఎంత దూరం అయినా క్లియర్ కనపడుతుంది. కానీ అక్కడ వస్తురహితమై ఒక చైతన్యము ఎంత నీట్గా ఉంటుంది అంటే, ఎంత అందంగా ఉంటుంది అంటే అంత అందంగా ఉంటుంది అన్నట్టు. అది నాకు కనపడటం జరిగింది. అది కనపడినప్పుడు ఎంత ఆనందం ఉందంటే, ఇలా చేయి చూస్తే చేయి కూడా ఒక ఆనందంలో ఒక ఐస్ దీంట్లో పెట్టినట్టు, ఫ్రిడ్జ్లో పెట్టినట్టు ఎంత సుఖమయంగా ఉందంటే చెప్పినటువంటి వల్లి కదా. అలా చూస్తుంటే కుమ్మరిస్తూ ఉంది ఆనందం, బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి అంద అలాంటి ఆనందం నాకు రావడం జరిగింది. అలా చూస్తుంటే అప్పుడు మా గురువుగారు గుర్తుకొచ్చారు. మా గురువుగారు చెప్పారే ఇంత ఇంత ఆనందం అని, నేను తట్టుకోలేకపోతున్నాను. అది ఊహించిన కొద్ది ఇంకా పెరుగుతూనే ఉంది, అది కుమ్మరిస్తూనే ఉంది, సమయం తెలియటం లేదు. ఇట్లా చూస్తున్నామంటే ఆ పది నిమిషాలు ఇరవై నిమిషాలు అర్ధగంట అవుతుంది, ముఖం తిప్పుకోలేకపోతున్నాం. ఆ సుఖమయం అలా ఫ్లోటింగ్లో ఉంటుంది అన్నట్టు. అంతటి భయంకరమైనటువంటి ఆనందము ఆ రోజు నాకు దర్శనం ఇవ్వటం జరిగింది. అది కంటిన్యూ ఉంది, అలా వచ్చి పోలేదు. అది కంటికి కనపడుతుంది, కంటికి కనపడ్డట్టే కనపడుతుంది, వాస్తవానికి జ్ఞాననేత్రాలతో కనపడతాయి అంటే శాస్త్రాల్లో చెప్పబడింది. తర్వాత అలా నిండుకొని నిండుకుండలాగా ఉంటుంది. తెల్లారి తెల్లారి తెల్లారినా కానీ అది పోలేదు. సరే డ్యూటీ నుండి ఇంటికి పోతున్నా, ఇంటికి పోయేటప్పుడు కూడా అదే స్థితి ఉంది. సైకిల్ మీద పోయేవాడిని అప్పుడు, ఆ సైకిల్ మీద కూడా అదే స్థితిలో ఆనందంతో పోతున్నాను. ఇంటికి పోయినాను, సా స్నానం చేశాను, అదే స్థితి ఉంది. తింటున్నాను, అదే స్థితి, కంటిన్యూగా అదే ఉంది. రాత్రిపూట అలానే ఉంది. దాని తర్వాత పండుకుంటే కూడా నిద్ర రావటం లేదు. ఎందుకంటే అసలు ఏం లేదు, అసలు మత్తు లేదు, నిశ్చల స్థితి, ఆనందమయంగా ఉంది. రాత్రి పన్నెండు అవుతుంది, ఒంటి గంట అవుతుంది, నిద్ర రావటం లేదు, నిశ్చల స్థితి ఉంటుంది, ఎప్పుడు అదే స్థితిలో ఉంటుంది. రాత్రి రెండు గంటలు మూడు గంటలు పంటున్న తప్ప ఇంకా మనకు మళ్ళీ తెల్లారు లేచి యథావిధంగానే ఉంటుంది. ఒక కళ్ళు లోపల పోయినట్టు కనపడ్డాయి నిద్ర లేక, కానీ శరీరంలో ఎక్కడ అస్తవస్థ కానీ ఏమీ లేదు, నిశ్చలమైనటువంటి స్థితి ఉంది. ఇలా పదహారు రోజులు నాకు కంటిన్యూగా ఉంది. అది ఆత్మ సాక్షాత్కారం అయిన తర్వాత పదహారు రోజుల వరకు ఉంది, దాని తర్వాత వెళ్ళిపోయింది. మా గురుగారు చెప్పిన, స్వామి ఇట్లా జరిగిందంటే నీకు ఆత్మ సాక్షాత్కారం అయింది, డేట్ రాసుకో, కానీ అది రాకపోకలు ఉంటుంది, మళ్ళీ పోతుంది, నువ్వు భయపడే అవసరం లేదు, నువ్వు చేయవలసింది ఒకే ఒకటి, మంట పెట్టడం, నిరంతర ధ్యానము దానికి కావాలి. ఇంకా ఇప్పుడే నీకు పంతానం ఉంది, దాన్ని వెంబడి నువ్వు పూర్తిగా తగిలినవా నీకు తొందరలోనే పూర్తిగా మా అనుభవాలు అనుభవించినటువంటి స్థితి లక్షణాలు నీకు వస్తాయి అని మా గురువు గారు నాకు చెప్పడం జరిగింది. మా గురువుగారు ఐదు సంవత్సరాల పాటు ఇంకో ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసిండు. నేను అంత సమయం పెద్దగా ఇవ్వలేదు మళ్ళీ. దాని తర్వాత మళ్ళీ నేను షూటింగ్లో పోయి అది చేసేవారు, కొంచెం సమయము కొంచెం అంత స్పీడ్గా ఇవ్వలేదు, కాకపోతే చాలా సమయం పట్టింది అన్నట్టు. చాలా అనుభవాలు ఎన్నెన్నో నాకు అనుభవాలు వచ్చాయి, దాంట్లో రకరకాలైనటువంటి అనుభవాలు వచ్చాయి అలా కంటిన్యూ ఉన్నప్పుడు. ఇంకా ఏమేమో కనపడేటి ఇట్లా డ్యూటీలో ఇట్లా ఊకొని నిశ్చలంగా ఎవరు నైట్ పూట ఉండరు కదా, అలా అలా చూస్తూ చూస్తూ అలా చూసేవాడిని. అన్నీ ఇక్కడ అదృశ్యం అయిపోయి వేరే కనపడేటి అన్నట్టు క్లియర్గా. ఒక్కొక్కసారి వ్యక్తులు వచ్చి మాట్లాడుతూ ఉంటారు ఇట్లా. ఒకసారి ఏం జరిగిందంటే, గతంలో కూడా చెప్పాను, మళ్ళీ కూడా కొంతమందికి తెలియనటువంటి వాళ్ళకు తెలుసు అనే భావంతో అలా కుర్చీలో కూకొని నిరంతరం ఏకాగ్రత గురించి ఒక ఒక దిక్కు అలా చూసేది నాకు అలవాటు అయిపోయింది. అలా చూస్తూ చూస్తూ చూస్తుంటే ఇదంతా మాయమైపోయి కైలాసం కనపడుతుంది. కైలాసం అంటే కొండ బృందగణములు, ఇంకా అక్కడ ఎవరెవరైతే ఉంటారో యాజ్ it is అందరు కనపడుతారు. శివుడు మాత్రము ఒక తాడి చెట్టు అంత ఎత్తులో అలా కనపడుతున్నాడు పెద్దగా కనపడి, సేమ్ యాజ్ it is ఫోటోలు ఎలా ఉంటాడో అట్లా మృగ చర్మాలు, సర్పాలు, రుద్రాక్షమాలలు, జటాజుటాలు అన్నీ ఆ శివు శివుడు ధరించినట్టు కనపడుతుంది. నేను ఇక్కడ కింద కింద ఉన్నాను, అట్లా పైన కనపడుతున్నాడు అని నేను అట్లా పైకి చూస్తున్నాను. శివుడు పై పై పైకి కనబడుతున్నాడు. ఏది కైలాసంలో అలా చాలా హైట్గా ఉన్నాడు అన్నట్టు, అందరికన్నా హైట్గా ఉన్నాడు శివుడు. నేను అలా శివుని చూస్తే శివుడు నన్ను చూస్తున్నాడు. ఒకరికొకరు అలా చూసుకుంటూ ఉంటే నాకేమనిపిస్తుంది అంటే నన్ను గమనిస్తున్నాడు, విష్ణు శివుడు నన్ను గమనిస్తున్నాడు భగవంతుడు అనే భావంతో అలా చూస్తున్నాను. కాసేపు చూడంగానే శివుడు ఏమంటున్నాడు, నన్ను వీక్షిస్తేవా అన్నాడు. ఆ అన్న అనగానే మళ్ళీ జర డిస్టర్బెన్స్ అయిపోయి ఆ కైలాసం మాయమైపోయి నేను కూకున్న ప్లేస్లన్నీ నాకు క్లియర్గా కనపడటం జరిగింది. ఇది పగలే, ఇది రాత్రి కాదు, నిద్ర కాదు, ఏం కాదు, నేను జాగ్రత్త అవస్థలో ఉన్నాను. ఇలాంటి కొన్ని అలా అలా సందర్భాలు చాలా జరిగాయి. కొన్ని జరగబోయేటివి కూడా ఈ వాళ్ళు వ్యక్తులు వచ్చి నాకు ఎదురు కనపడి చెప్పేవాళ్ళు. అంటే ఈ కంటికి కాకుండా మనోనేత్రాలకు కనపడేది అన్నట్టు ఇది అంతా కూడా. ఇప్పుడు విష్ణు శివుణ్ణి కూడా కైలాసం చూడటం మనోనేత్రాలతోటే, అంటే జాగ్రత్త అవస్థలనే మనోనేత్రము మనకు క్రియేట్ అవుతుంది అన్నట్టు అది. ఇలా చాలామంది ఋషులు మునులు ఎంతోమంది నాకు వచ్చి మాట్లాడేవాళ్ళు, అలా చేసేవాళ్ళు అన్నట్టు. మళ్ళీ అది మాయమైపోయి మళ్ళీ మనకు ఇది కనపడేది. ఇట్లా తరచుగా చాలా చోట్ల కనపడేది.
ఇక ఆ దృశ్యం అలా కనపడుతూ కనపడుతూ అంతటా ఏకమైపోయింది. ఏదైతే చైతన్యం ఉందో, చైతన్యం అంటే చైతన్యంకు దగ్గర సంబంధమైనటువంటి పంచభూతాలకు సంబంధించినటువంటి ఒక దైవానికి సంబంధించినటువంటి రూపం, అది అఖండమైనటువంటి రూపమే కానీ చాలా అందంగా కనపడేది అన్నట్టు. ఎప్పుడు అది చూస్తూ ఉంటే ఇంకా ధ్యానం అయినట్టే. అది అలా చూస్తూ చూస్తూ ఉంటే ఇంకా శరీరం అంతా కూడా వైబ్రేషన్ అయ్యేది అన్నట్టు. అది అంత పవర్ఫుల్ అన్నట్టు. అలా చేస్తూ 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 చాలా అనుభవాలు వచ్చినాయి. ఈరోజు కూడా నేను మానటం లేదు. ఇప్పుడు ఇప్పుడు అంటే ఇవన్నీ గతంలో మీకు ఎన్ని చెప్పాను కనుక ఇప్పుడు ఈ వీడియోలో కూడా ఇంకా చాలా ఎక్కువ అవుతుంది కనుక మళ్ళీ ఒక రోజు దాని గురించి కొన్ని కొన్ని మహిమలు కొన్ని వచ్చినాయి కనుక మనకు అవి వేరే వీడియోలో చెప్దాము. ఈ ఈ వీడియోలో మనకు ఏ ఇక్కడ అన్నీ చూసుకొని మా ఇంకా చివరి దశలో వచ్చిందని అక్కడ అన్నీ కూడా సంసారం వదిలేసేసి ఎనిమిది సంవత్సరాలు అయ్యి సిద్దిపేటలో కుటీరం కట్టుకొని ఇక్కడ కేవలం తపస్సు మాత్రమే చేస్తున్నాము. చాలా మటుకు ప్రయాణించాము, దగ్గర దగ్గరలో ఉంది. ఇంకా మనకు కంప్లీట్ అయ్యి వచ్చింది. ఇంకా కంప్లీట్ అయినట్టే కానీ ఇంకా దాంట్లో సందేహం లేదు. ఇంకా కొంచెం పూర్తిగా అలా మునిగితే అప్పుడు పూర్ణస్థితి ఏర్పడుతుందనే భావం నాకు ఉంది కనుక మీరు కూడా చాలా ఇక్కడ ఏం బండలు ఎత్తేయలేదు, బరువులు ఎత్తేయలేదు. ఇక్కడ ఉన్న బరువును తీయటమే ధ్యానం. అంటే ఏంటంటే మన బుర్రలో ఉన్నటువంటి చెత్త అంతా తీయటమే. ఇక్కడ వేసుకోవటం కాదు, తీసివేత ఉంది. ఎన్నెన్నో జన్మల నుండి మనం ఈ బుర్రలో వేసుకుంటున్నాం కాబట్టి ఆ బుర్రల నుండి అన్నీ ఎర్ర చేసుకుంటూ చేసుకుంటూ పోయినా కొద్ది పోయినా కొద్ది ఎప్పుడైతే మన బుర్ర నీళ్ళగా అవుతుందో, నిశ్చలంగా అవుతుందో అప్పుడు మనకు ఆ పాజిటివ్ ఎనర్జీ నిండుతూ ఉంది. ఎందుకంటే నీట్గా అయినా కొద్దీ మన శరీరం కూడా నీట్గా అవుతుంది, మన మాట ప్ర పరిశుద్ధం అవుతుంది, నిశ్చలత్వం వస్తుంది. ఏ మనం చేయవలసింది ఒకటే ఒకటి, మాట్లాడితే సత్యమే మాట్లాడాలి, లేకపోతే మౌనంగా ఉండాలి, ఏది జరిగినా ఒకే విధంగా ఉండాలి. ఇవన్నీ కూడా సూత్రాలు అందరికీ తెలిసినటువంటి, కానీ ఆచరిస్తే గొప్ప ఫలితం ఇస్తుంది. ఆచరించటం చాలా కష్టం కనుక మెల్లమెల్లగా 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 ఆచరణలో పెట్టాలి. అప్పుడు అది అలవాటు అయిపోతే అదే మనకు రుచికరంగా ఉంటుంది. అప్పటి వరకు మనం చాలా చక్కగా దాన్ని కష్టపడి మన మనసుని మనం పవిత్రం చేసే మార్గానికి వెళ్తే బాగుంటుందని సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.